Hi dear GATE twenty twenty six students and parents, welcome back to my channel. Gates gate online portal అయితే ఓపెన్ అయిపోయింది. ఆన్లైన్ పోర్టల్ ఓపెన్ అయిపోయింది. వీళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖు ఓపెన్ చేశారు. GATE ఎగ్జామినేషన్కి సంబంధించిన పోర్టల్ కూడా. మరి ఫీజెస్ ఒకసారి చూద్దాం. అప్లికేషన్ ఫీజు కూడా ఓపెన్ అయిందమ్మా. ఇది ఫీజు వచ్చేసి వితౌట్ లేట్ ఫీజు అమ్మాయిలు అబ్బాయిలు ఎస్సీ ఎస్టీ వెయ్యి రూపాయలు, all other candidates including foreign national రెండు వేల రూపాయలు అయితే పే చేయాలి. ప్రతి ఒక్కరు రెండు వేల రూపాయలు పే చేయాలి. అమ్మాయి మిగతా వాళ్ళ అబ్బాయిలు other caste S C only S C S T అమ్మాయిలు అయితే వెయ్యి రూపాయలు అయితే కట్టాలి. ఇంపార్టెంట్. మరి దీనికి సంబంధించిన డేట్స్ అయితే ఇంపార్టెంట్ డేట్స్ అయితే వచ్చేసింది. ఈరోజు మనకు ఆల్రెడీ ఇరవై ఎనిమిది, నేను వీడియో లేట్గా చేస్తాను, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే స్టార్ట్ అయిపోతుంది. క్లోజింగ్ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్కి మనకి ఎగ్జామ్ ఇది క్లోజ్ అవుతుంది అనమాట. మరి ఎగ్జామినేషను ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, పద్నాలుగు నాలుగు రోజులు ఎనిమిది షిఫ్టుల్లో ఎగ్జామినేషను జరగనుంది. ఎనిమిది షిఫ్టుల్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మరి ఇప్పుడు అప్లై చేయటం ఎలా, సో మీరు అప్లై చేయటం ఎలా స్టెప్ బై స్టెప్ నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ అప్లికేషన్ పోర్టల్ ఉంది కదా, ఈ అప్లికేషన్ పోర్టల్ క్లిక్ చేయండి అమ్మ. ఈ అప్లికేషన్ పోర్టల్ క్లిక్ చేసినప్పుడు ఎన్రోల్మెంట్ ఐడి మీరు మీరు ఎన్రోల్ చేసుకోండి. First number one step. ఇక్కడ ఏం చెప్పి ఇక్కడ ఏమి అడిగాడు, ఎన్రోల్మెంట్ ఐడి పాస్వర్డ్ అడిగాడు. మన దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ enrolment registration registration will be done here అనమాట. ఇక్కడ ఎన్రోల్ చేసుకోండి ముందు. ఇక్కడ ఎన్రోల్ చేసుకుంటే మీకు సంబంధించిన ఆ ఎన్రోల్మెంట్ ఐడి మీకు వస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ చూసారా, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత first name, middle name, surname ఇవన్నీ వస్తే confirm name of the candidate confirm చేసుకున్న తర్వాత మనము ముందుకు వెళతాము. మనకి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు ముందుకెళ్ళి అక్కడ ఫీజు పేమెంట్స్ అవన్నీ చేసిన తర్వాత స్టూడెంట్ ఫీజు పేమెంట్ కానీ మీరు ఒక సర్టిఫికెట్స్ ఏమన్నా అప్లోడ్ చేయాలంటే అప్లోడ్ చేయొచ్చు. తర్వాత ఏం చేయాలంటే తర్వాత మీరు ఎన్రోల్మెంట్కి వచ్చేసింది, ఎన్రోల్మెంట్ పాస్వర్డ్ కూడా క్రియేట్ చేసుకుంటారు. ఇది ఈ పాస్వర్డ్ అనేది ఎప్పుడు మీకు జాబ్ వచ్చేటప్పుడు పబ్లిక్ సెక్టార్లో జాబ్ వచ్చేటప్పుడు కూడా అవైలబిలిటీ ఉంది. ఇది లాగిన్ క్రెడెన్షియల్ చేస్తాము మనం. లాగిన్ అయిన తర్వాత కూడా ఇక్కడ ఇక్కడ లాగిన్ అవుతాం కదా, లాగిన్ అయిన తర్వాత మనం ఇండివిజువల్గా వెళ్ళాలి. లా లాగిన్ అయిన తర్వాత లోపలికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ మనము అప్లోడ్ చేయాల్సి ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు ఇక్కడ మరి ఎఫ్ఏక్యూస్ ఉంటే ఎఫ్ఏక్యూస్కి సంబంధించిన డౌట్స్ కూడా ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఇక్కడ additional information for availings compensation. మరి ఈ విధంగా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే దీనిలో ఇక్కడ మీకు ఇండివిజువల్గా ఉండయి. మనకి when status of application, మీకు అప్లికేషన్ స్టేటస్ మీకు మెయిల్ వేస్తుంది. After after online completion application generating P D F will able to change the my application. No, ఒక పీడిఎఫ్ జనరేట్ అవుతుంది. I have message to take print out of my online application at end of application. Yes, you can login అయిపోయి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇఫ్ నా if I have not uploaded Photographs as well specification అంటే ఫొటోస్ కూడా ఇవ్వాలమ్మా. If I your application will be marked defective, you will be informed by email. ఇదే మీ అప్లికేషన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఈమెయిల్ ఇన్ఫార్మ్ చేస్తారు. మీ ఫో ఫోటో సరిగా లేదు, ఎస్ఎంఎస్ సిగ్నేచర్ సరిగా లేదు, ఈ డాక్యుమెంట్ సరిగా లేదు, ఆ డాక్యుమెంట్ సరిగా లేదు అని by phone call for respect to zone ఇస్తారన్నమాట. మనకి మెడ్రాస్ జోన్ ఉంటుంది, ఖరగ్పూర్ జోను, కాన్పూర్ జోను, ఈ విధంగా గౌహతి జోన్, ఇలా జోన్స్ అయితే ఉంటాయి. Zone respect to uploading new photograph will be, మంచి మంచి ఫోటోగ్రాఫ్స్ కూడా పెట్టండి, లేకపోతే మీ అప్లికేషన్ డేటా రిజెక్ట్ అవుతుంది. Which da identity document will be accepted? అది ఇండియన్ పాన్ కార్డ్, ఇవి మీరు ఆధార్ కార్డు, పా పాస్పోర్ట్, పాను, వాటర్, ఈ డాక్యుమెంట్ వ్యాలిడ్ ఫోటో ఐడీస్ మీ దగ్గర ఉండాలి. ఇవి డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉండాలి. What will happen if I'm not able to produce E W S certificate? GATE GATE has nothing to do with subsequent admission and recruitment process. తర్వాత do I have to upload my E W S certificate? No, మీరు సర్టిఫికేట్స్ ఏమి అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. What part of photo I D should be the the part of photo I D with ఫోటోలో details, name, date of birth కరెక్ట్గా ఉండాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. I want to withdraw my application, will application will be refunded? కొంతమంది స్టూడెంట్స్ నా డబ్బులు నాకు కావాలంటే మీరు మీ డబ్బులు మీకు ఇవ్వబడవు, గుర్తుపెట్టుకోండి. I have more than ten fifteen years old Aadhaar card అంటే కొత్తగా ఆధార్ ఉంటే మీరు మళ్ళీ అప్డేట్ చేసుకోండి. Facial difficult to match with photo, మరి ఈ సేవాకి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ఈ విధమైన డేటా ఉండి ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ GATE twenty twenty six paper కరెక్ట్గా మీరు ఏ పేపర్ రాస్తారో అది కరెక్ట్గా పెట్టండి. ఈసీఈ పేపరా, ఇన్స్ట్రుమెంటేషనా, ఎలక్ట్రికల్ పేపరా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి చూస్తే how many gate paper అంటే రెండు gate పేపర్స్ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సపోజు నేను E C E students, E C E students E C E plus instrumentation, లేకపోతే ఇన్స్ట్రుమెంటేషన్ అవసరం లేదు, ఎలక్ట్రికల్ కూడా మీరు టూ పేపర్స్ను కూడా రాసుకునే అవకాశం ఉంది. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అమ్మ. అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోండి, కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకోండి. సో ఇక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉండాలి కదా, మీరు అప్లికేషన్ చేయడానికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇవి. Personal details, address for communication, pin code, documents required. ఈ documents photography, signature, photo identity, scan card. S C S T వాళ్ళు కంపల్సరీగా పీడిఎఫ్ ఫార్మేట్లో ఇవ్వాలి. తర్వాత U D I D applicable, relevant applicable in format, certificate required for compensatory time and scribe.
ఇది డాక్యుమెంట్ అడిగాడు. Ensure that upload document readable, clear. Uploading unreadable document may lead to delay in. అంటే ఎక్కువగా డిగ్రీ సర్టిఫికెట్స్ ఏమి, ఇంజనీరింగ్ సర్టిఫికెట్స్ ఏమి వీళ్ళు అడగలేదు. అడిగితే మీరు దానిలో మీరు అటాచ్ చేయండి. ఇది స్టూడెంట్స్ మరి all the best. Step by step process upload చేయడం. మీకు డాక్యుమెంట్ కూడా మీకు జనరేట్ అవుతుంది పీడిఎఫ్ ఫైలు. మీకు ఈమెయిల్ కూడా వస్తుంది, సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అని ఎక్కడ ఉన్నాము అనేది రావటం జరుగుతుంది. ఫీజు అయితే మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టండి. థౌజండ్ రూపీస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కట్టాలి, టూ థౌజండ్ రూపీస్ అదర్స్ వాళ్ళు కట్టాలి. ఎస్సీ ఎస్టీ అమ్మాయిలు, గర్ల్స్ గర్ల్స్కి రిలాక్సేషన్ అయితే ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. గర్ల్స్ స్టూడెంట్స్కి వెయ్యి రూపాయలు ఎస్సీ ఎస్టీ, మిగతా వాళ్ళందరూ రెండు వేల రూపాయలు కట్టాలి. చాయిస్ ఆఫ్ పిన్ కోడ్ ఇవి కరెక్ట్గా ఇవ్వండి. Date of details of eligibility degree అంటే బిఏ, బిఈ, బీటెక్, తర్వాత ఏ బ్రాంచ్ ఈసీఈ కానీ, తర్వాత C S E branch, triple E branch, so ఈ బ్రాంచెస్ అన్నీ కూడా నీట్గా ఇవ్వండి. ఆల్ the best students. ఇది step by step process. All the best. Thank you. Bye.